అందరు TR నగర్ వాళ్ళేనా? ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలో, అంటే జిల్లా కేంద్రానికి ఆనుకున్న TR నగర్లో వైద్య శిబిరం అంటే ఎంఎంయు ఆధ్వర్యంలో ఒకవైపు సంక్షేమ శాఖ, అదేవిధంగా రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ఉచిత వైద్య శిబిరానికి ఈరోజు ప్రత్యేక ఆహ్వానితులుగా జిల్లా సంక్షేమ శాఖ అధికారిగా గతంలో పనిచేసి అందరికీ ఒక ఆత్మీయంగా ఉన్నటువంటి ప్రస్తుతం వెటర్నరీ అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నటువంటి నరేష్ గారు, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ ఈడీ లక్ష్మీనారాయణ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ సందర్భంలో ఇక్కడ ఈ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించే రక్తదాన అంటే ఉచిత వైద్య శిబిరాలకు వైద్యుడిగా కృష్ణతేజ, అదేవిధంగా ఈరోజు ఈ ఆరోగ్య కేంద్రంలో వైద్యుడు డాక్టర్ సంజయ్ గారితో పాటు ఆసుపత్రి సిబ్బంది మరియు ఈ శిబిరం అంటే ఏమి అదేవిధంగా మా అంటే చేసే ప్రతి కార్యక్రమానికి ఆశా వర్కర్లతో పాటు ఏఎన్ఎంలు, అదేవిధంగా ఎంపవర్మెంట్ అంటే మహిళ ఉమెన్ ఎంపవర్మెంట్ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్గొని ఇక్కడి పేద ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్ష నిర్వహించడంతో పాటుగా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించాల్సిందిగా కోరుకుంటూ జిల్లా చైర్మన్గా ఉన్నటువంటి రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా చైర్మన్గా జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి షేక్ యాసిన్ బాషా గారి నేతృత్వంలో రెడ్ క్రాస్ సేవలు పేద ప్రజలకు మరింతగా అందించాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్న క్రమంలో ప్రతి ఒక్కరూ ఇందుకు సహకరించాలని ఈ సందర్భంగా రెడ్ క్రాస్ కమిటీ జిల్లా కమిటీ సభ్యుడిగా ఈరోజు కోరుతున్నాం. Thank you.
బలహీన వర్గాలకు సంబంధించి స్లమ్ ఏరియాలో ఉన్న వారికి ఆరోగ్య పరిరక్షణకు సంబంధించి విస్తృత వైద్య సేవలు అందిస్తున్న రెడ్ క్రాస్ సంస్థ ఈరోజు ఆవిర్భవించి వారు రెడ్ క్రాస్ జన్మదినాన్ని ఈ రకంగా TR నగర్లో చేసుకోవడం సంతోషం. మరి జగిత్యాల జిల్లాలో రాష్ట్ర దివ్యాంగులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ వారితో కలిసి జగిత్యాల రెడ్ క్రాస్ వారు ఎంఎంయు స్థాపించి సుమారు ఒక సంవత్సరం గడిచి డెబ్బై గ్రామాల్లో ఇప్పటి వరకు విస్తృత వైద్య సేవలు అందించి పురోగమిస్తున్న సందర్భంలో ఈ రెడ్ క్రాస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అందరూ కూడా మనందరం పునరంకితమై రెడ్ క్రాస్లో భాగస్వాములై ఈ సేవలను మరింత విస్తృతం చేసి ముఖ్యంగా మనం మనకు కావాల్సిన రక్తానికి సంబంధించి అనేక సేవలు అందిస్తున్నారు. మరి ఈ సేవలను ఇంకా విస్తృతం చేయడం మనందరం కూడా పంచుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన రెడ్ క్రాస్ సభ్యులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఈ జిల్లా రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో వరల్డ్ రెడ్ క్రాస్ డేను ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మన జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షులైన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అట్లాగే జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ మెంబర్స్, అట్లాగే సెక్రటరీ గారికి, రెడ్ క్రాస్ సొసైటీ సంస్థ సభ్యులందరికీ, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్న డాక్టర్స్ వాళ్ళ బృందం, అట్లాగే డిడబ్ల్యూ ఆఫీస్ వాళ్ళకి సంబంధించిన స్టాఫ్కి, హాజరైన మీ అందరికీ రెడ్ క్రాస్ డే ఆ, సంబరాల విజయోత్సవ సంబరాలు, ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ thank you.